సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రయాణికులకు విజ్ఞప్తి, ఈ రైళ్లు రాకపోకల వేళల్లో మార్పులు. ఇక్కడ చూసుకోవచ్చు. కాకినాడ నుండి షిరిడి వెళ్ళటానికి చాలామంది ప్రయాణికులు సోమవారం ఉదయం రైలు నిలయానికి చేరుకున్నారు. రైలు ఉదయం ఆరు గంటలకు కాగా ఐదు ముప్పైకే వచ్చి చూడగా అప్పటికే రైలు వెళ్ళిపోయింది. దీనిపై ఆరా తీస్తే జనవరి ఒకటి నుంచి చాలా రైలు రాకపోకలు వేళలు మారాయని, షిరిడి రైలు ఉదయం ఐదు గంటలకే బయలుదేరిందని రైల్వే అధికారులు తెలిపారు. దీంతో ప్రయాణికులు ఆందోళన చేపట్టడంతో స్పందించి రైలును రాజమహేంద్రవరంలో నిలిపివేశారు. కాకినాడ నుంచి ప్రయాణికులను ప్రత్యేక రైలు అక్కడికి తరలించి షిరిడి సాయిలో ఎక్కించారు. ఇక్కడ ఏడాది జనవరి ఒకటి నుంచి తేదీ నుంచి రైలు రాకపోకల వేళలు అయితే మారాయి. కొత్త టైం టేబుల్ను రైల్వే అధికారులు ప్రకటించారు. విషయం తెలియని చాలామంది ప్రయాణికులు రైలు నిలయాలకు అయితే పాత వేళకే చేరుకుంటున్నారు. దీంతో రైలు ముందుగానే వెళ్ళిపోవడంతో ఏం చేయాలో తెలియక ఆందోళన చెందుతూ ఉన్నారు. సో ముందుగా రిజర్వేషన్ చేసుకున్న వారి టికెట్లో రైలు వచ్చే సమయం పాతదే ఉంటుంది. దీంతో కొత్త వేళను సూచిస్తూ రైల్వే శాఖ ప్రయాణికుల ఫోన్లకు విజ్ఞప్తి సంక్షిప్త అంటే సంక్షిప్త సమాచారం పంపిస్తుంది. సో దీనిపై చాలామందికి ప్రయాణికులు అవగాహన లేకపోవడం ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల అందరూ గమనించాలని చెప్పేసి టైం టేబుల్ అయితే రిలీజ్ చేశారన్నమాట. ఆ టైం టేబుల్ ఇప్పుడైతే మీకైతే ఇక్కడ నేనైతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తిరుపతి హుబ్లీ ప్యాసింజర్ పాతది ఎనిమిది నలభై మూడుకు, కొత్తది ఎనిమిది యాభై ఎనిమిదికి. ఇక హుబ్లీ తిరుపతి ప్యాసింజర్ పదిహేడు పద్దెనిమిదికి అయితే పాతది, పదహారు నలభై ఎనిమిది కొత్తది టైమింగ్ అనమాట. నంద్యాల రేణిగుంట ప్యాసింజర్లు ఎనిమిది నలభై ఎనిమిది యాభై ఎనిమిది పాతది అయితే ఉండేది, తొమ్మిది పదిహేను నిమిష పదమూడు నిమిషాల కొత్త టైమింగ్ అనమాట. అహ్మదాబాద్ తిరుచిరాపల్లి ఎక్స్ప్రెస్ అనమాట. ఇది పాతది తొమ్మిది యాభై ఉంటే ఇప్పుడు తొమ్మిది యాభై ముప్పై మూడుకి. ఇలా ప్రతిదీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మొదటి కాలంలో ఉన్నదేమో మనకి పాత టైమింగు, రెండో కాలంలో ఉన్నదేమో కొత్త టైమింగ్ అనమాట. దీని ప్రకారం ఈ ట్రైన్లన్నీ కూడా ఈ ట్రైన్లన్నీ కూడా టైమింగ్స్ అయితే మారడం అయితే జరిగింది. కొన్ని ట్రైన్ల timings ముందుకైతే వచ్చింది, కొన్ని ట్రైన్ల timings అయితే వెనక్కి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. మనం ఇలా చూసుకున్నట్లయితే అనేక ట్రైన్లు ఇలా మొత్తంగా చాలా ట్రైన్లకు సంబంధించి మనకు లిస్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏ ఏ ట్రైన్లు మొత్తం మ్యాక్సిమం రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చాలా ట్రైన్లు అయితే మార్చడం అయితే జరిగింది. దాదాపు ఇరవై ట్రైన్లు ఇరవై ట్రైన్లకు సంబంధించి ఇలా మార్చారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.